కౌరవుల సర్వసైన్యాధ్యక్షుడిగా నియమితుడైన ద్రోణాచార్యుడు కురుక్షేత్రంలో భీకర యుద్ధం చేస్తున్నాడని సమన్వయ సరస్వతి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ అన్నారు. ద్రోణాచార్యుడి పేరును కర్ణుడు ప్రతిపాదిస్తే అందరూ ఆమోదం తెలిపారని అన్నారు. స్థానిక టీనగర్ హిందూ సమాజంలో ఋషిపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యాన బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ నిర్వహిస్తున్న అరవై రోజుల సంపూర్ణ మహాభారత ప్రవచన యజ్ఞంలో భాగంగా షణ్ముఖ శర్మ నలభైవ రోజు ప్రవచనం కొనసాగిస్తూ యోగి వంటి భీష్ముడికి ఉత్తరాయణం దక్షిణాయనం అనే భేదం ఉండదని, యోగులకు దేశ కాలాలు అనేవి ఉండవని తెలిపారు. అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు శరీరాన్ని త్యజించే వరం ఉండటంతో పాటు ఉత్తరాయణం ప్రాశస్త్యం తెలియజేయడం కోసం భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూస్తూ అంపశయ్యపై ఉన్నాడని తెలిపారు. అప్పుడు ఏదైనా వరం కోరుకోమని ద్రోణుడు అడుగుతాడు. ధర్మరాజుని ప్రాణాలతో బంధించి తీసుకురావాలని దుర్యోధనుడు కోరుతాడు. ధర్మరాజుని అందరూ అజాత శత్రువు అని అంటారని, ఇప్పుడు దుర్యోధనుడు కూడా అతని గొప్పతనం తెలుసుకున్నాడా అని ద్రోణుడు భావిస్తాడని ఆయన తెలిపారు.
కాశీ విశ్వనాథ్ గారు, అలాగే వైఎస్కేవి ప్రసాద్ గారు, వారు కూడా సిద్ధంగా ఉండాలి.
వాసుదేవమయమైన సభా సదస్సుకి సవనీయ నమస్సులు సమర్పణ చేసుకుంటూ వేదవ్యాస భగవానుడు ప్రసాదించిన పంచమవేదం శ్రీమన్ మహాభారతంలో నిన్నటి రోజున భీష్మ పర్వం మనం పరిపూర్ణం చేసుకున్నాం. భీష్మ పితామహుడు అర్జునుడు వేసిన బాణముల ధాటికి ఆ బాణముల శరీరంలో గుచ్చుకుని ఉండగానే ఆయన రథము నుంచి ఒరిగాడు. ఆ బాణములపైన ఉన్నాడు కనుక శరతల్పగతుడయ్యాడు అనాలి. మరణించాడు అనడానికి వీల్లేదు, ఎందుకంటే ఆయన ఇంకా మరణించలేదు, శరతల్పగతుడయ్యాడు. నేల కూలాడు అనడానికి లేదు, నేలకు తగలలేదు కనుక ఆయన శరతల్పగతుడై ఐచ్ఛికమైన మరణం వరంగా కలిగిన వాడు గనక ఉత్తరాయణానికి వేచి చూస్తూ అక్కడున్నాడు. ఆ సమయంలో ఋషులు, వసువులు, అదేవిధంగా హంసలుగా గంగాదేవి పంపినటువంటి మహర్షులు వీరందరికీ ఆయన తెలియజేసినది దక్షిణాయనమని భీష్ముడు మర్చిపోయాడా అంటే గుర్తున్నది, ఉత్తరాయణం కోసం వేచి చూస్తానని చెప్పాడు. ఇక్కడ విధి వివిధ విషయములు ఏంటంటే తనకున్నటువంటి స్వేచ్ఛా మరణం ఏదైతే ఉన్నదో దాన్ని రుజువు చేస్తూ ఇష్టం వచ్చినప్పుడు శరీరాన్ని త్యజించవచ్చు. పైగా శరీరం త్యజించాలనేటువంటి భావన కలిగినప్పుడే ఆయన ఈ నిర్ణయానికి వచ్చాడు. పైగా శరీరం త్యజించడానికి పూర్తిగా ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఆయన ఆ సమయాన్ని అట్టే పెట్టాడు. ఇక్కడ మనం ఆలోచించవలసిన గొప్ప విషయం ఉంది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వెళ్ళిన వాళ్ళు మాత్రమే ముక్తి పొందుతారు, లేదా ఉత్తమగతులు పొందుతారు. దక్షిణాయనంలో వెళ్ళిన వాళ్ళు వెళ్ళరు అని శాస్త్రం చెప్తోంది కనుక ఆయన ఉత్తరాయణం కోసం ఎదురు చూశాడు. అంటే ఉత్తరాయణంలో పోయిన పాపాత్ములకే ముక్తి వచ్చేది, దక్షిణాయనంలో పోయినటువంటి మహానుభావులు యోగులకి వాళ్ళకి దుస్థితులు రావు. మరి ఎందుకు ఇలా చేశాడు అనే దాని గురించి మనం ఆలోచించవలసిన అవసరం ఉన్నది. అసలు ఉత్తరాయణ దక్షిణాయనాలు అని వాటి యొక్క వైశిష్ట్యాన్ని ఎందుకు చెప్పారు అనేది గమనించినట్లయితే ఇది అనేక శాస్త్రాల్లో ఉన్నది, ఉపనిషత్తుల్లో కూడా కనబడుతుంది. ఉపనిషత్ సారభూతమైన భగవద్గీత కూడా ఈ విషయాన్ని చెప్తూ ఉన్నది.
ఎత్ర కాలే త్వనావృత్తి మావృత్తి చైవ యోగినః ప్రయాతాయాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ అంటూ భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్తున్నమాట. ఏ కాలంలో వెళ్ళిన వారు ఏ స్థితికి వెళతారో చెప్తున్నాను అని చెప్తూ అగ్నిర్జ్యోతి రహశుక్ల షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మవిదో జనాః. బ్రహ్మవేత్తలైనటువంటి వారు అగ్ని, అలాగే జ్యోతి, పగలు, శుక్లపక్షము, ఉత్తరాయణము ఈ మార్గముల ద్వారా బ్రహ్మలోకానికి చేరుకుంటారు. వారు తిరిగి రారు. నా పునరావర్తంతే అని చెప్పినట్లుగా వారు తిరిగి రారు.